బీఆర్ఎస్ శ్రేణులను ఉత్తేజపరచడానికి రాబోయే సంస్థాగత ఎన్నికలను సమర్థవంతంగా ఎదుర్కోవడమే కాకుండా ప్రతి ఊర్లో గులాబీ జెండా ఎగిరేయాలని గత వారం రోజుల నుండి కార్యక్రమం అనుకుంటూ ఈరోజు వేదిక మీద ఉన్న పెద్దలు అందరు కలిసి సమన్వయంతో గొప్ప కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి తెలంగాణ ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రెస్ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి నా యొక్క నమస్కారం. ఓటు అడిగే హక్కు brs party శ్రేణులకి ఉంది. ఇప్పటి వరకు పదిహేడు నెలల కాంగ్రెస్ పాలనలో ఇప్పటి వరకు అమలవుతున్న పథకాలు మొత్తం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వము పది సంవత్సరాలు అమలు చేసినవే. కొత్తగా ఎక్కడ కూడా హామీలు ఇచ్చిండ్రు, మర్చిపోయిండ్రు. ఈరోజు మీ గ్రామంలో మీరు చేసిన కార్యక్రమాలన్నీ మీరే ప్రత్యక్ష సాక్ష్యం. మండలానికి వస్తే ఎంపీపీ గారి అధ్యక్షతన మండల